అందరు నాయే, నీ ఒక్కని ఏమున్నది ఇక.
చేస్తా అంటే మీకోసం అంటూ.
ఎందుకంటే ఈ రైతులను ఆగం చేసుడు తప్ప కటింగ్.
పేరు సరికుప్పల చిరంజీవి, ఏటూరు నాగారం నాది. మా నాన్న పేరు రామయ్య. ఈ మార్కెట్కు వడ్లు ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది కోసి. ఇప్పటికీ మూడు వర్షాలు పడ్డాయి. గట్టి వర్షం పడి కింద మొలకలు వచ్చినాయి. అది వచ్చే ఇక్కడికి వచ్చి చూసే నాదులు లేడు, పట్టించుకునే వాళ్ళు లేరు. వస్తారు, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. ఇప్పటికీ మొలకొచ్చి తిప్పేసుడే జరుగుతుంది. మొలకొచ్చినా కానీ మమ్మల్ని ఆదుకోవాలని రైతులు ఎట్లయినా సరుకు అందరిది కూడా కొను కొనాలని ప్రార్థించుకుంటూ మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ గత ప్రభుత్వం అప్పుడు టీఆర్ఎస్ అప్పుడు మాత్రం కొంచెం ముందు పోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అయితే అసలు పట్టించుకోవడం లేదు, పట్టించుకునే నాదుడే లేడు. అసలు చూసుకుంటే ఏదైనా నన్ను కావాలంటే వచ్చేవాళ్ళే కానీ ఇప్పుడైతే మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు రైతులు మాత్రం ఈసారి కొంచెం ఇక దయదలిచి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటాను. ఇంతే, ఇక చెప్పేది ఏం లేదు.
నా పేరు లాలా, ఏటునగరం. మేము అంతకుముందు వర్ష అకాల వర్షాల వల్ల పొలాలు రౌతులు పడి ఎకరానికి అర అరటాక్కి వచ్చింది. అట్లాని కూడా కోసి లాసో లాభం అని చేసిన కర్మానికి కోసి అది కళ్ళాల మీద తీసుకొచ్చినప్పుడు కళ్ళాలు ఇది నిర్లక్ష్యం. ఇంకోటి ఏంటంటే కటింగ్ల వల్ల వెనక ముందు వాడి ఈ వర్షాలకి రెండోసారి నానడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు విపరీతమైన నష్టం జరుగుతుంది. అక్కడికి పోతేనో కటింగ్లని, ఇక్కడ అతను లారీలు రావడం లేదని, కటింగ్ల వల్ల లారీలు దింపుతలేరని ఇక్కడ యజమాని అంటే కళ్ళం పట్టిన గుత్తేదారి అనడం జరుగుతుంది. రైతులకు ఇటు అక్కడ కాపాడుకోలేక, ఇంటికాడ ఉండలేక ఈ బరకాల దొక్కి ఒక్కొక్క బరకం పదివేల రూపాయలు అవుతుంది. పదివేల రూపాయల ఒక్క రెండు మూడు ఇది బర్రెలు కానీ ఎడ్లు వస్తే తుక్కు తుక్కు జరగడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ జల్దీ ఎత్తాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.